అలానే ఉంటాయి, మీరు బాగా గమనించాలి. ఈ రోజుల్లో చాలా కేసులు పెండింగ్ ఏమున్నాయి చూడండి. అందమైన భార్యలు ఉన్న వాళ్ళందరికీ మీరు ఎందుకు పోయారు అన్న ఫస్ట్ ప్రశ్న. మీరు అన్న క్వశ్చన్ చాలా వైల్డ్ క్వశ్చన్.
నేను చెప్తా దానికి సమాధానం చెప్తా.
అది ఎలా చేసింది అని అంటే అమ్మ దానికి 100 రకాల్లో బలహీనతలు ఎన్నో ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే ఒక సాధువును కాబట్టి నేను శారీరకమైన సంబంధాల గురించి అంత క్లియర్ గా వెళ్ళను. మీడియా సోదరులందరికీ కూడా చెప్పేది ఒకటే విషయం ఏంటంటే, ఒక సాధుతత్వాన్ని ఎత్తుకున్న ఎల్లూరు శ్రీనివాస్ ఒక విషయం కోసమే వచ్చాను. కానీ ఎల్లూరు శ్రీనివాస్ జీన్స్ టీ షర్ట్ వచ్చినట్టే సమాధానాలు మీ అందరు వేరే వాళ్ళు ఇచ్చేవారు. ఆయన పెట్టుకుని నేను బ్రహ్మ విష్ణు అని ఒళ్ళంతా రుద్రాక్షలు వేసుకొని చితాభస్మం రాసుకొని చేసే ఈ అపవిత్రమైన పనులని ఆపడానికి మాత్రమే సనాతన ధర్మంలో మేమందరం వచ్చాము. మీరందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, ఆ అమ్మాయి ఈ రోజు బయటకు వచ్చింది, రేపటి రోజు రుజువులు అయితేనే కదా ఆ అమ్మాయి అబద్ధమా నిజమా కాదా తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు అడ్వకేట్ దగ్గర ఎందుకు వచ్చాం మేము వేరే దగ్గర కూడా వెళ్ళవచ్చు కదా. అలా వెళ్ళడానికి మీరు ఆలోచించాల్సిన విషయం కూడా న్యాయపరంగా విలువ కోసం వచ్చాం కాబట్టి అక్కడ న్యాయం ఉన్నదా లేదా అని జస్టిస్ చేసుకునే పరిస్థితుల్లో మీరు అందరూ ఉన్నారు. కాబట్టి అడ్వకేట్ గారు కూడా ఏ కాగితం పెడితే ఆ కాగితం పెట్టి పోర్ట్రేట్ చేయడానికి రాదు కదమ్మా. ఆవిడ ఏమంటుంది, నన్ను శారీరకంగా కూడా హింస పెట్టాడు అని అంటే అంగం లేని వాడు ఏ విధంగా హింస పెడతాడని మనం అడగవచ్చు. కాబట్టి ఏంటంటే ఆ అమ్మాయి మళ్ళీ ఇంకెన్నో విషయాలు చెప్తుంది, కొంచెం ధైర్యంగా ముందుకు వెళ్ళాలి మనందరం. మీరు కూడా అన్ని విషయాలు నిజ నిజాల నిర్ధారణ చేసుకున్న తర్వాత నన్ను అడగవచ్చు. ఆ అమ్మాయి ఒకవేళ ఎల్లూరి సినిమా చెప్పిన అమ్మాయి కాదు, ఈవిడ గారే ఏదో డబ్బుల కోసమో ఆశపడి బయటకు వచ్చింది అని మీరు ఒకవేళ అనుకుంటే నేనైతే సాక్ష్యంగా ఉన్నాను. నేను మీరు ఏదో అన్నారని వాళ్ళు ఏదో అన్నారని చెప్పేసి అయితే పారిపోయేవాళ్ళు కాదు. నా పేరు శివరుద్ర సాధు, ధర్మం గురించి అని ఎన్నో విషయాలు ముందుకు వచ్చాను కాబట్టి అమ్మ మీరు నన్ను ప్రశ్నించవచ్చు.
అంటే సార్, మీడియాలో
ఖచ్చితంగా మీరు అడగ
స్వామీజీ వైజాగ్లో గత
హైలైట్ అవ్వడానికి ఈ విధంగా, మీడియాలో హైలైట్ అవ్వడానికి ఈ విధంగా మొత్తం వర్షినైనా ఈ అమ్మాయి అయినా అందరూ మీడియా వాళ్ళు ముందు రావాలని కావాలని వస్తున్నారు.
అలా రాలేరు. ఆడపిల్ల ఎంతమంది ఆడపిల్లలు వచ్చారు చెప్పండి మీడియాలో హైలైట్ కావడానికి? లేదు, అలా రారు. మీరు అనుకోవడం పొరపాటు.
అదే ఒకరోజు ఏం పేరు బాబు నీ పేరు? ఒకరోజు ఏం పేరు నాన్న?
బాలా.
బాలా. నేను ఒకరోజు టైం ఇస్తే నేను సబ్మిట్ చేస్తాను.
అన్ని అడ్వకేట్ గారు ఇస్తారు, ఎవిడెంట్ గా మాట్లాడతారు.
నేను సబ్మిట్ చేస్తాను.
నేను కూడా ఎవిడెంట్
నేను మీకు అమ్మా వినండి అమ్మా అనంకృత
స్వామి ఒక ప్రశ్న సూటిగా, పెళ్లి అయింది అని చెప్పడానికి గల కారణం, ఎప్పుడైనా ఎవరైనా పెళ్లి చేసుకుంటున్నారంటే ఫోటోలు ఉంటాయి, తర్వాత ఒకవేళ రిజిస్టర్ ఆఫీస్ లో చేసుకుంటే రిజిస్టర్ సర్టిఫికేట్ ఉంటుంది, వీడియోస్ ఉంటాయి, ఫోటో విజువల్స్ ఉంటాయి, ఇలాంటిది ఏమన్నా ఆమె చెప్పారా? మీరు లైవ్ లో డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చూసారా? ఒకటి, ఎందుకంటే ఇప్పుడు వచ్చినటువంటి కరీంనగర్ నుంచి వచ్చినటువంటి అడ్వకేట్ ఉంది, శ్రీనివాస్ పెళ్లి చేసుకున్నాను అని చెప్తున్నటువంటి మహిళని మీరు డైరెక్ట్ గా చూసారా?
చూసానండి.
చూసినప్పుడు మీరు వాళ్ళని అడిగినప్పుడు ఎవిడెన్స్ కింద మీరు పెళ్లి చేసుకున్న గ్యారంటీ ఉందమ్మా? అతనికి చాలా మంది సనాతన ధర్మాన్ని ఉపయోగించుకొని డబ్బు వేస్తున్నారు కాబట్టి ఆ డబ్బును కొలగొట్టడానికి వస్తున్నారని మేము అడుగుతున్నాం.
కర్రా బ్రదర్, నువ్వు మంచిగా అడుగుతున్నావు కరెక్ట్. మీరు కరెక్ట్గా అడుగుతున్నారు
దానికి సమాధానం.
సో అమ్మాయి కొంచెం భయపడుతుంది అనమాట, ధైర్యం వేసి ముందర అడిగేసి వచ్చింది. ఆమె మాట్లాడుతున్న ప్రతి మాటలు విన్నాను. ఆమె కొన్ని ఎవిడెన్స్ కూడా చూపించడం జరిగింది. అవి కొన్ని బయట పెట్టలేకపోయింది. కొంతమంది అంటే ఆమె చాటింగ్, ఆయన ఎవరైతే శ్రీనివాస్ చాటింగ్ చేసిన వీడియో లావీరా బంగారు సింబల్ హార్ట్ అవన్నీ పెట్టడం జరిగింది అనమాట.
ఇప్పుడు భయపడుతున్నాను అన్నారు కదా, అంత స్ట్రాంగ్ గా నిలబడితేనే మేము అందరం స్ట్రాంగ్ గా
సో ఆమె చెప్పింది వాస్తవాలే.
లేదు సార్.
మీకు కూడా సగం సగమే తెలుసు, కూడా సగం సగం తెలుసు. ఎక్కడైతే ఇది మీడియా ముందు వచ్చిందో వాళ్ళు అమ్మాయి ఏదైనా అలాంటి
అదే నేను కన్క్లూజన్ ఇస్తాను పప్పు ఇను నాన్న. నేను ఏమంటున్నానంటే ఇప్పుడు మీకెంత నాలెడ్జ్ ఉందో నాకు కూడా అంత నాలెడ్జ్ ఉంది.
నిజాలు అనేది
మీకు ఒక నిమిషం, ఇప్పుడు మీకు ఎవిడెన్స్ ఇవ్వటం కంటే ముందుగా నేను ఏదైనా పిటిషన్ ఫైల్ చేయాలంటే ముందు నాకు ప్రైమా ఫేస్ ఎవిడెన్స్ కావాలి, అంతే కదా? ఏ కేసు అయినా అంతే కదా. అది నేను ఈ రోజు రేపో నేను ఎక్వైర్ చేస్తాను, ఎందుకంటే ఈ రోజు హాలిడే ఉంది, మనం ఏం చేయడానికి కూడా లేదు. ఓకేనా? నేను ఇప్పుడు ఆమెను మళ్ళీ పిలిపిస్తాను, మీరు అందరూ వెళ్ళిపోయినా మళ్ళీ సాయంత్రం కూడా పిలిపించి.